మీలో ఎవరికైనా కొంచెం Spicy గా ఇంకా మసాలా ఫ్లేవర్తో కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందా? అట్లా తినాలనుకునే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇది మనకి స్నాక్స్గా అయినా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్గా, లేదంటే లంచ్కి కూడా సూట్ అవుతుంది. అటుకులతో చేసుకునే ఈ రెసిపీని మీకు అందరికీ కూడా ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి. మామూలుగా ఇవి మనకి అటుకులు చూస్తున్నారు కదా, దొడ్డ అటుకులు అంటారు కదా, అవిటితో చేసుకోవాలి. అంటే మరీ లావని కాదు, కొంచెం మీడియం సైజు కూడా దొరుకుతాయి. కానీ పేపర్ అటుకులతో మాత్రం చెయ్యొద్దు. మామూలుగా అటుకులు ఉప్మా చేసుకుంటాం కదా, అదే ప్రాసెస్లో కొంచెం డిఫరెంట్ అనమాట ఇది. అటుకులని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువగా మరీ పిండిలాగా చేయొద్దు, కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు చూపించిన కప్పుతో ఒక కప్పు వేసుకున్నా కదా, ఇంకొక హాఫ్ కప్ వేసుకున్నా. మొత్తం టోటల్గా వన్ అండ్ హాఫ్ కప్పు అటుకులు తీసుకొని గ్రైండ్ చేసుకున్నా. తర్వాత ఈ అటుకులను ఒకసారి కడగాలి, అంటే నానబెట్టొద్దు, ఇవి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసినాం కాబట్టి నానబెడితే మరీ మెత్తగా అయిపోతే జస్ట్ ఇట్లా నీళ్లు పోసి తీసేసి ఇంకా ఇలా నీళ్ళన్నీ పిండేసి ఒక దాంట్లో వేసుకోవాలి. అటుకులు ఉప్మా అందరికీ తెలుసు కదా, కొంచెం అదే ప్రాసెస్లో ఉంటుంది. కాకపోతే ఇందులో కొంచెం చింతపండు పులుసు వేస్తాము, అంటే పుల్ల పుల్లగా ఉండడానికి. ఇంకా కొంచెం మసాలా ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది కాబట్టి పులియోగరే మసాలా వేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్తాను దానికోసము. ఇక్కడ చింతపండు రసం తీసుకోవాలి కదా, చింతపండు కొంచెం నానబెట్టుకున్నా తర్వాత ఆ చింతపండు పులుసులోకి కొన్ని నీళ్లు పోసుకొని మొత్తం టోటల్గా ఇక వన్ అండ్ హాఫ్ కప్పు మనం అటుకులు తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు వరకు చింతపండు పులుసు నీళ్లు కలిపి ఒక వన్ కప్పు అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఇప్పుడు వేసుకునే మసాలా పులియోగరే మసాలా కానీ, లేదంటే సాంబార్ మసాలా, రసం మసాలా ఏదన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మన ఛానల్లో ఆల్రెడీ మొన్న వీడియో పెట్టిన రసము ప్లస్ సాంబార్కి కలిపి ఒక మసాలా చేసిన, ఆ మసాలా వేసుకుంటున్నా. అది వేసుకున్నా బాగుంటుంది. అట్లా మీ దగ్గర సాంబార్ మసాలా ఉంటే సాంబార్ మసాలా వేసుకోండి. తర్వాత ఇంకా పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం బెల్లము, కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఇది బాగా ఉడికించుకోవాలన్నమాట. బాగా అంటే కొద్దిగా ఇప్పుడు మనం తీసుకున్న నీళ్ళు క్వాంటిటీ కొంచెం తగ్గాలన్నమాట. అట్లా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అట్లా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనము నువ్వులు ఇంకా కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ పొడి చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నువ్వులని కొన్ని ఒక టూ స్పూన్స్ వరకు తీసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయిస్తున్నా. ఇంకా ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి ఆ పచ్చి కొబ్బరిని కూడా కొంచెం ఇట్లా కొద్దిగా వేయిస్తున్నా అనమాట. ఈ రెండు కలిపి పొడి చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నువ్వులు ఎండు కొబ్బరి పొడి రెడీగా ఉంది. ఈ చింతపండు పులుసు కొంచెం ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ ఉడికింది, ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ లోపు దీనికి లాస్ట్కి పోపు వేసుకోవాలి. ఆ పోపు కోసం ఇక్కడ నూనె ఒక three to four tablespoons అంతా వేసుకున్నా. అటుకుల్లోకి కొంచెం ఎప్పుడైనా నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే తగ్గించుకోండి. తర్వాత పల్లీలు, శనగపప్పు ఒక వన్ స్పూన్ అంత ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వేసుకొని వేయించుకోవాలి ఇవి మంచిగా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు రెండు కానీ మూడు కానీ పచ్చిమిర్చి, ఒక మూడు నాలుగు అంతా అట్లా మనం తినే టేస్ట్కి తగ్గట్టుగా మిరపకాయలు వేసుకోవాలి. అవి కొన్ని ఇవి కొన్ని వేసుకున్నా. అయితే ఇక్కడ ఆల్రెడీ మనము మసాలా వేసుకున్నాం కదా, సాంబార్ మసాలా, దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకొని మసాలా చేసుకుంటాం. అది కూడా కారం ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెమే వేసుకున్నా ఇక్కడ. ఇంకా తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇదంతా కూడా మంచిగా ఇట్లా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ అంత పసుపు, ఒక పావు స్పూన్ అంత ఇంగువ వేసుకొని కలిపేసి ఇది ఇంకా పక్కకు పెట్టేద్దాము. ఇక్కడ చింతపండు పులుసు ఉడుకుతుంది కదా, దీంట్లో ఇది చల్లగా కావాలన్నమాట. ఇట్లా చూస్తున్నారు కదా, ఇప్పుడు చేయి పెట్టి చూసినా ఈ చల్లారిన తర్వాత మనం అటుకులను కడిగి పెట్టుకున్నాం కదా, అవిటిని లేసి మంచిగా కలిపేసి ఇంకా పైనుంచి మనము చేసుకున్న పోపును కూడా కలుపుకోవాలి. ఫస్ట్ ఇది మంచిగా వేసిన తర్వాత దీన్ని మంచిగా వేడి చేసుకోవాలన్నమాట. మంచిగా వేడైన తర్వాత లాస్ట్కి ఇంకా ఆ పోపు కూడా వేసి కలిపేసుకోవాలి. ఇంక ఇది ఇట్లా మంచిగా కలిపిన తర్వాత దీంట్లోకి ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. మామూలుగా మనము చింతపండు పులుసు ఇంకా ఈ ఉప్పు కారము ఆ మసాలా ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి ఇది టేస్ట్ బాగా అనిపిస్తుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కొంచెం పులుపు ఎక్కువ వేసుకోవడం, తక్కువ వేసుకోవడము, ఉప్పు కారం వేసుకోవడం అనేది చూసుకోండి. ఇంకా ఈ మనం చేసి పెట్టుకున్న నువ్వులు కొబ్బరి పొడి ఉంది కదా, ఆ పొడి కూడా వేసేసుకొని కలిపి ఇంకా లాస్ట్కు పోపు వేసేద్దాము. ఇంకా కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకొని అది కూడా వేసుకోవాలి. అంతే, మనకి అటుకులతో లంచ్కి అన్నా తినొచ్చు, ఇది బ్రేక్ఫాస్ట్ కన్నా తినొచ్చు. అటుకులతో పులిహోర లాంటిది రెడీ అయిపోయింది. మీ దగ్గర ఉంటే పులిహోర మసాలా వేసుకోండి, లేదంటే సాంబార్ మసాలా, లేదంటే రసం మసాలా. నేనైతే మన ఛానల్లో సాంబార్కి రసంకి కలిపి రెండుటికి కలిపి చేసుకోవడానికి ఒక మసాలా తయారు చేసి చూపించిన. ఆ మసాలా వేసుకున్న ఆ మసాలా తయారు చేసుకునే విధానం చూడాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఇక్కడ కనిపించే దానిపైన లింక్ పైన క్లిక్ చేసి ఆ మసాలా చూడండి తయారు చేసుకోవడము. మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.